కొంచెం పన్నెనాల పాము పట్టే చిన్నన్న కులం పల్లిపాయ పట్టన్న కులం అల్లిపాయ చిన్న
ఆగు, మళ్ళా చెప్పు.
కొంచెం పాము పట్టే ఇచ్చే పాము చిన్నన్న కులం పల్లిపాయ పట్టన్న కులం అల్లిపాయ. ఆపండి ఆపండి.
చేతులు ఎక్కడ పోయినాయి?
తప్పను పనే.
తలుపేమిచ్చింది?
తప్పు కట్టేసింది.
కట్టెలేం చేసినావు?
కట్టెలు పొల్ల పట్టిన.
పొయ్యి ఏమిచ్చింది?
పూలు ఇచ్చింది.
బూడిద ఏం చేసినావు?
పూలు చెట్టుకు పట్టిన.
చెట్లేమిచ్చినాయి?
పువ్వు ఇచ్చింది.
పువ్వేం చేసినావు?
పువ్వు తెరు పట్టిన.
దేవుడేమిచ్చిండు?
చేతి ఇచ్చింది.
Very good. ఎవరు నేర్పించిర్రు నీకు?
అమ్మమ్మ.
అమ్మమ్మనా? ఏం పేరు అమ్మమ్మ పేరు?
పల నచ్చ అమ్మమ్మ.
ఆ?
పల నచ్చ అమ్మమ్మ.
ఏం పేరు?
పల నచ్చ అమ్మమ్మ.
Very good.
పుల్లు పిట్ట తుల్లుమన్నది, అత్త తెచ్చిన కొత్త అత్తన్నది, మాత మామ తెచ్చిన మల్లపూ మల్లెలన్నది, మట్టి కాల తింటలన్నది. చిట్టి చిక్కమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పన్ను తెచ్చావా, కుట పట్టావా, కుట్టుమిన్నవా? చిట్టి చిట్టి మియాలు చెట్టు పోచి బొమ్మ ఇల్లు కట్టి నట్టికి ఒక బొమ్మ ఇల్లు కట్టి నట్టి పాపని తెచ్చి ఇట్టపట్టి బొమ్మ తలం నూర నేను అల్వాలిట్టుకొచ్చే మచ్చిక. వాడికొచ్చే అలవారిట్టుకొచ్చే మచ్చిక కుక్క వచ్చే అప్పుడు పావు పావు అంటే అప్పుడు చిన్న పాపు పాప ఏడ్చే పుట్టలున్న పాము పుట్ నేను వచ్చింది ఆవినక్క కండి చోచాపకాయలకు నట్టుమి తినిపించ ఎలా పాలక్ పంపించ. శుక్లాం పలం విచ్చుం చచవనం చతుర్భుజం తాయే చవ్వమిత శాంతయే తాయే. ఇంకా జనగణ మంగళ నాయక జయ జయ పాలకు పాయకు టాటా పంచాచిమ్మ పుచ్చ ఆమలనాథ తాపిల పుచ్చ మంగ జయమాచల్ లవంగ టంగ చులకితలంగ చావుని తపచుపనావే చావే తపచుపనావే చాయే తావే జయ జయ మంగళ సన మంగ మంగళ నాయక జయ జయ పాలక పాలక టాటా జయ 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 జయ. రూపమ్మ సీతల విచ్చు చచవర్ణం చతుపుచ్చి తాయే పంతాయ వక్కతున్నాయ కోలిత తివే కచచాయ కోలిత తివే ఇవన్న.